ఫ్రెండ్స్, ప్రతిసారి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వీడియోస్ తీస్తూ ఉంటాం, కానీ ఈసారి కొంచెం కొత్తగా gifts కూడా తెచ్చినాము. కొన్ని ప్రశ్నలు అడుగుదాము. ఫస్ట్ బస్ స్టాప్లో ఆరుగురు దిగుతారు, ఇద్దరు ఎక్కుతారు. ఎవరైతే మన తెలుగువారు సమాధానాలు చెప్తారో కొంచెం ఫన్నీగా వాళ్ళ gifts కూడా ఇచ్చేందుకు ప్రయత్నిస్తాము. ఇదో నా గిఫ్ట్ తీసుకో, సరేనా? బాగా వినండి నా ప్రశ్నలో. ఫస్ట్ ప్రశ్న, ఏ వచ్చేసి బికి తండ్రి, కానీ బి వచ్చేసి ఏకి కొడుకు కాదు, ఎందుకు?
హిందీ में बोल दो.
ఏ ఆకో బి కు బాప్, బి ఆకో ఏ కే బేటా
బి కు బాబు,
బేటా నై.
బేటానే.
ఎందుకు?
ఏ వచ్చేసి బికు తండ్రి, బి వచ్చేసి
ఏకి కొడుకు కాదు, ఎందుకు?
సికి తండ్రి అవుతాడు బి.
సికి తండ్రి అవుతాడు బి. ఎలా ఎలా అలా ఎందుకు అనిపించింది నీకు?
అంటే ఏ బికి తండ్రి అయినప్పుడు బి సికి తండ్రి అవుతాడు.
వాడు ఇల్లీగల్ ఉంటాడు అందుకే.
ఏమో చెప్పలేము, ఏమో ఆయన పెళ్లి చేసుకోలేదేమో. అక్రమ మనకేం తెలుసు.
ఎవరు? అక్రమ సంబంధం అంటే కొడుకు అవుతాడు కదా. అక్రమ
పెళ్లి చేసుకుంటే కొడుకు అవుతాడు, లేదంటే ఎట్టాడు? It's not possible కదన్నా.
దీనికి చదువు అవసరం లేదు నువ్వు, సరేనా? దీనికి చదువు అవసరం లేదు.
అక్రమ సంబంధం ఉన్న కొడుకు కొడుకే.
కాదు నో.
అక్రమ సంబంధం కొడుకు కొడుకే.
అంటే ఏ ఫస్ట్ వచ్చేది కదా.
ఫస్ట్ వచ్చేస్తే
ఏ ఫస్ట్ వచ్చేది దానికి పట్టి ఉంటుంది కదా.
బాగా ఆలోచించు. కాదు,
ఏకి వచ్చేసి బి
అంటే బి వచ్చి భార్య అవుతుంది కదా.
బి వచ్చేసి భార్య అంటే ఎలా? నువ్వు అంటే బి వచ్చిందని భార్య అంటావా? అలా చెప్తాను నేను. అదే కదా నీకు చెప్తాను కదా, ఏ వచ్చేసి బికి తండ్రి అని చెప్తాను కదా. తండ్రి అయినప్పుడు భార్య ఎలా అవుతుంది? తండ్రి అయినప్పుడు బి కొడుకు కాదు అంటాను.
చిన్న
ఏ వాళ్ళ అమ్మ చనిపోయింది?
చనిపోయింది.
రెండో భర్త బి. అంతే కదా.
మామూలుగా రోడ్డు మీద తిరిగే వాళ్ళకి అట్లా కాకుండా కొంచెం
రక్త సంబంధం ఉంది ఇద్దరికి,
కానీ కాదు,
కొడుకు కాదు అంతే. ఎందుకు కాదు?
ఉంచుకున్న దాని గురించి సొంత కూడా కాదు.
సరే ఓకే, సమాధానం చెప్పాలా? ఏ వచ్చేసి బికి తండ్రి, కానీ బి వచ్చేసి ఏకి కొడుకు కాదు. ఎందుకంటే బి వచ్చేసి ఆడపిల్ల కాబట్టి కూతురు అవుతుంది.
బి వచ్చి కూతురు,
కూతురు అయినప్పుడు కొడుకు కాలేదు కదా, అది లాజిక్. బి వచ్చేసి కూతురు కాబట్టి, కూతురు అయితే కొడుకు ఎందుకు కాడు?
Nice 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 nice.
సరే, రెండు ప్రశ్న బాగా వినండి. రమేష్ వాళ్ళ అమ్మకు ముగ్గురు కొడుకులు. ఫస్ట్ కొడుకు పేరు జూను, రెండో కొడుకు పేరు జూలై, మూడో కొడుకు పేరు ఏంది?
ఫస్ట్ కొడుకు పేరు జూను, రెండో కొడుకు పేరు జూలై,
జూలై, మూడో కొడుకు పేరు ఏంది?
ఆగస్ట్ ఉంటుంది.
ఎందుకు?
దానికి గ్యాప్ వస్తుంది కదా.
ఏం గ్యాప్?
పుట్టాలా కదన్నా.
పేరు నేను చెప్పేది ఎందుకు నీకు ఎలా జూన్ జూలై, నీకు ఆగస్ట్ ఎందుకు అనిపించింది అంట?
నాకు ఆగస్ట్ అనిపించింది.
ఎందుకని?
ఏమో ఒపీనియన్ మారిందేమో అతనిది. ఇవన్నీ రెండు పెట్టుకున్నా.
జూన్లో ఫస్ట్ వాడు పుట్టినాడు, జూలైలో రెండోడు పుట్టినాడు, ఆగస్టులో మూడోడు పుట్టినాడు, అంతే.
ఆగస్టు.
ఎందుకు అనిపించింది అలా?
జూలై తర్వాత ఏది వచ్చేది?
అంటే వరుసగా వరుసగా వచ్చిందనా?
ఏమైనా పెట్టచ్చు.
ఉన్నది పేరు అదే నీకు అడుగుతాను, ఏం పేరు?
ఆగస్టు.
జూన్ జూలై అయినప్పుడు ఆగస్ట్ అవుతుందనా నీ వరుస పరంగా
1 year 1 year 1 year gap వస్తుంది కదా
అలా అని. కానీ ఆన్సర్ అది కాదు.
జనవరి.
ఆగస్ట్. ఎందుకు?
జే జేతోనే పెడతారు.
జే జేతో కాదన్నా. మూడోటి పేరు ఉంది. రమేష్. పడ్డా చూడు, అది చిన్న రమేష్ వాళ్ళ అమ్మ. అర్థం కాలే. ఏం పేరు నీ పేరు? ఫస్ట్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినాడు అన్న. సో బ్యాగ్ ఓపెన్ చేయనా? ఏం కావాలి నీకు? ట్రిమ్మర్ కావాలా? సో ఫస్ట్ ట్రిమ్మర్.
రమేష్
గిఫ్ట్ కొట్టినారా? సో రెండో గిఫ్ట్. సో రెండో ప్రశ్నకు అన్న కొట్టినాడు. మూడో కొడుకు పేరు చూసినా
రమేష్. రమేష్ వాళ్ళ అమ్మ.
సో ఇదోను
అన్న నీకేదో గిఫ్ట్ ఇచ్చాడన్న.
ఇజాజ్ భాయ్. ఓకే, రాను రాను అనేసి ఓకే కాదు. ఓకేనా చెప్పాలా? రమేష్ వాళ్ళ అమ్మకి ఇంకా రమేష్ అవుతాడు కదా, మూడోడు రమేష్ అయినాడు కదా, అర్థం కాలేదా? ఓకే, ఇంకో ప్రశ్న ఉన్నది, ట్రై చేయండి హార్డ్గా. లాజిక్ రానా? లాజిక్ లాజిక్ ఇంచేపు కింద మీద పడి మళ్ళీ ఇంకా హార్డ్ కావాలంట. సరే ఓకేనా? ఒక ల్యాప్టాప్ మీద బాంబు ఉన్నది అనుకో, సరేనా? ల్యాప్టాప్ మీద బాంబు ఉండాలి, పక్కన వచ్చేసి షూ ఉన్నాయి, దాని పక్కన వచ్చేసి దువ్వెన ఉంది, దాని పక్కన వచ్చేసి కత్తిరి ఉంది. బాంబు పగలంగానే ఫస్ట్ ఏది డిస్ట్రాయ్ అవుతుంది అంటే ఏది ముందు చెడిపోయేది?
ముందు ల్యాప్టాప్ చెడిపోతుంది.
ల్యాప్టాప్ చెడిపోతుంది. ఓకే.
ఏమంటన్నా? షూ, సిజరు,
సిజరు, దువ్వెన.
ల్యాప్టాప్ మీద ఏముందినా?
ల్యాప్టాప్ ఇంక నీ ఏమింటాడు? చూడు, ల్యాప్టాప్ మీద బాంబు ఉండాది, పక్కన వచ్చేసి షూ ఉంది ల్యాప్టాప్ పక్కన, దాని పక్కన దువ్వెన ఉంది, సరేనా? బాగేనండి. దాని పక్కన వచ్చేసి సిజర్ కత్తిర ఉంది. బాంబు పగిలితే ఫస్ట్ చెడిపోయే వస్తువు ఏది?
బాంబు.
బాంబే.
కరెక్ట్. ఇదో నా గిఫ్ట్ తీసుకో. ఇదోనా? ఓకేనా? ఆడంటే చూడు ప్రశ్న మళ్ళా. నువ్వు బస్ డ్రైవర్ అనుకో, బస్సులో 15 మంది ఉన్నారు. ఫస్ట్ స్టాప్లో 6 దిగిపోతారు, ఇద్దరు ఎక్కుతారు. రెండో బస్ స్టాప్లో ఇద్దరు దిగుతారు, 6 మంది ఎక్కుతారు. బస్సు డ్రైవర్ వయసు ఎంత?
బస్ డ్రైవర్ దానికి సంబంధం ఏముంది వయసుకి దానికి?
ప్రశ్న అది.
ఫస్ట్ బస్ స్టాప్లో 6 దిగుతారు, ముగ్గురు ఎక్కుతారు.
ఇద్దరు
ఇద్దరు దిగుతారు, 6 ఎక్కుతారు.
రెండో బస్ స్టాప్లో
అంటే
6 దిగుతారు, ఇద్దరు ఎక్కుతారు, 15 మంది వస్తారు.
నేను బస్సు డ్రైవర్ వయసు ఎంత అంట?
డ్రైవర్ వయసు 45 ఉంటుంది.
ఎలా
ఎలా అన్నా నువ్వు వయసు అడిగావు, ఎలా లేదు ఏం లేదు, 45.
అంటే నీకు ఎలా ఎలా అందాజు?
అన్ని కాలిక్యులేషన్ చేయలేము. 6 మంది ఎక్కావు, మళ్ళీ ఇద్దరు దిగారు, ఇద్దరు దిగితే 6లోంచి 15లోంచి 6 తీసేస్తే 9, 9లోంచి మళ్ళీ 2 వేస్తే 11, అట్లా.
నీకు అందాజు 45 చెప్పినావు.
26.
ఎలా?
ఇద్దరు దిగి 6 ఎక్కుతారు కదా.
16 అవుతుంది.
16 ఎందుకు అనిపిస్తుంది?
నాకు అనిపిస్తుంది అందుకే.
16 ఎలా అవుతుంది?
అదే అనిపిస్తుంది.
ఆయన మూడు సార్లు చెప్పాడు. అంటే
అక్కడ చెప్పిన దిగిపోయారు. అక్కడ రెండు దిగి 6 ఎక్కారు,
5 మంది బస్సులో ఉన్నారు. మళ్ళీ ఇద్దరు డ్రైవర్తో కలిపారా లేదా డ్రైవర్తో
వాళ్ళు దిగిపోయారు?
నేను ప్రశ్న బాగాను. నువ్వు బస్సు డ్రైవర్, నువ్వు కూడా విన్నా, నువ్వు బస్సు డ్రైవర్ అయితే బస్సులో 15 మంది ఉన్నారు, 15 మంది ఫస్ట్ బస్ స్టాప్లో 6 దిగుతారు, ఇద్దరు ఎక్కుతారు.
ఆరుగురు దిగుతారు,
రెండో బస్ స్టాప్లో ఏమే ఇద్దరు దిగుతారు, 6 ఎక్కుతారు.
డ్రైవర్ తోటి 16 మంది ఉన్నారు.
నేను బస్సులో ఎంతమంది కాదు అడిగింది, బస్సు డ్రైవర్ వయసు ఎంత?
18.
16.
18.
18.
ఎందుకు అనిపించింది?
ఎక్కే దిగు లోపల వాళ్ళు కౌంట్ చేస్తే కన్నా 18 మంది అవుతారు.
మళ్ళీ చెప్పండి.
మళ్ళీ చెప్పండి, బాగానండి. నువ్వు బస్ డ్రైవర్ అనుకో, బస్సులో 15 మంది ఉన్నారు. ఫస్ట్ బస్ స్టాప్లో 6 దిగి ఇద్దరు ఎక్కిన
26, 25.
25 ఎలా అన్నా?
నేనే కదా డ్రైవర్.
అది చిన్న లాజిక్. ఇది తీసుకొని ఇద్దరు కొట్టాలను
కొట్టాలా?
రావడం లేదు. ఫోటో సరే ఓకే, ఇదే కవర్.
Thank you bro.
Fix అన్న 16 నేనైతే.
నువ్వు ఫిక్స్, నువ్వు 18 ఫిక్స్.
18.
అన్న ప్రయత్నిస్తాను, నాకు తెలుసు అన్న గిఫ్ట్ కొడతాడు ఖచ్చితంగా.
అంత లేదు కానీ మేబీ
వస్తానా నీ కాడికి వస్తానా?
16ఏనా?
అది రాంగ్. సరే నేను చెప్పాలా? డ్రైవర్ ఎవరు? నువ్వు కదా.
అవును.
నీ వయసు చెప్పాలి నువ్వు.
38.
సరే ఓకేనా? Okay thanks. Wrong నా, ముగ్గురు రాంగ్. నేను ఎవరు డ్రైవర్ చెప్పింది?
డ్రైవర్కి.
మీరే కదా. మీ వయసు చెప్పాలా? నేను ఎవరు చెప్పింది? Bus driver. Bus driver నువ్వు, నీ వయసు నేను అడిగింది, నీ వయసు చెప్పాలా?
నా వయసు 47.
అది అది సమాధానం.
అదే.
ప్రయత్నించినావు, చాలా thanks నా. ఓకే ఓకేనా? నెక్స్ట్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము. అన్ని ప్రశ్నలు కొంచెం ఫన్నీగా ఉండే, చాలామంది నవ్వుకున్నారు, కొంతమందికి అర్థం కాలేదు. మనోళ్ళు బాగా ఎంటర్టైన్మెంట్గా ఉన్నింది, కొంతమంది ఫన్నీగా ఉన్నారు, కొంతమంది చెప్పలేకపోయినారు. సో ఇంకో ఇలాంటి ఫన్నీ వీడియోస్తో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్.